మోటార్లకి మీటర్లు బిగిస్తున్నాడు. అందుకే రైతాంగానికి పిలిపిస్తున్నా, అధికారులు వచ్చి సంతకం పెట్టమంటే పెట్టొద్దండి. మీ మోటార్లకి మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, మీకు అండగా నిలబడుతుంది ఈ తెలుగుదేశం పార్టీ.
ఈ స్మార్ట్ మీటర్లు అంటే ముందలే మీరు డబ్బులు కట్టాలి. కార్డ్ లాంటిది, ఇప్పుడు సెల్ ఫోన్ లాంటిది, ప్రీపెయిడ్ సెల్ ఫోన్ లాంటిది. మీరు డబ్బులు కడితే సెల్ ఫోన్ పనిచేస్తుంది, కొంచెం ఎక్కువ వాడితే కట్ చేస్తాడు. మీటర్లు బిగిస్తానంటే పగలగొట్టండి, మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీ.
పెడితే మీ మొత్తం కూడా మిమ్మల్ని దోచుకోవడానికి పెడుతున్నారు స్మార్ట్ మీటర్లు. స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి, ధ్వంసం చేయండి, మీ వెనకాల నేనుంటాను. స్మార్ట్ మీటర్ అనేది అదానీ వాళ్ళ కుట్ర, స్మార్ట్ మీటర్ అన్నటువంటిది అదానీ సంస్థ కోసం చేసుకొచ్చినటువంటి కుట్ర అంటూ ఈనాడు జ్యోతుల స్టోరీలు, పగలగొట్టండి, దాన్ని ఉండనివ్వబాకండి అన్నటువంటిది ఇటు వీళ్ళు ఉపన్యాసాలు ఇచ్చుకొచ్చింది. ఇప్పుడు అందులో యూటర్న్ తీసుకున్నారు. ఎలాగో చూడండి, ఇప్పుడు ఊరు వాడ ఆటోలకి పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ప్రచారాలు, అట్నే ఏమంటారు సిమ్ములు అమ్మడానికి ఒక గొడుగేసుకుని కూర్చునేటటువంటి సెంటర్ ఉండదు కదా, ఆ టైపులో దాంట్లో స్మా ఇట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇస్తుంది. ఏందయ్యా అంటే స్మార్ట్ మీటర్తో మీ విద్యుత్ వినియోగం నియంత్రణ మీ చేతిలోనే ఉంటుంది, ప్రాధాన్యత చెల్లింపు పద్ధతిలో బిల్లులను ఇబ్బంది లేకుండా చెల్లించండి. అంటే ఇందులో ఏం కొత్తగా ప్రయోజనం చేర్చారు? అప్పట్లో ఏమని ప్రచారం చేసుకొచ్చారు? ఇదంతా దుర్మార్గం, దీంతో ప్రీపెయిడ్ మీటర్ల కిందకి మార్చేస్తారు, ముందేమో ఇట్లా వేసేస్తారు, ఆ తర్వాతన ఇప్పుడు సెల్ ఫోన్ ఎట్లయితే రీఛార్జో అట్లా రీఛార్జ్ చేయించాల్సి వస్తుంది. అది జగనైనా చంద్రబాబు అయినా అంతేనా? అంటే అప్పుడు చేస్తే వ్యభిచారం, ఇప్పుడు చేస్తే శృంగారం, ఇట్లా ఉంటుంది. దీనికోసం కోట్ల కోట్లు పెట్టి ప్రచారం.